ఆయన పౌలు ఆయన జీవితానికి ఒక గురి ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఏం చెప్పండి? జీవితానికి గురి. నీ జీవితం లైఫ్ యాంబిషన్ ఏందయ్యా అంటే, నా లైఫ్ యాంబిషను డిఎస్సి జాబ్ కొట్టడం అండి. డిఎస్సి జాబ్ కొట్టడం లైఫ్ యాంబిషను. నీ లైఫ్ యాంబిషన్ ఏంటి? కలెక్టర్ అవ్వడం. కలెక్టర్ అవ్వడమా నీ లైఫ్ యాంబిషన్? అంతే అయిపోయిందాక. ఈ రోజున కలెక్టర్స్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ రోజున కలెక్టర్స్ మంచిదే, మంచి అంబిషన్స్ అవన్నీ మంచివే, కానీ లైఫ్ అంబిషన్ అది కాకూడదు. నీ యొక్క కెరీర్ అంబిషన్ అది. నీ కెరీర్ పరంగా ఒక ఉద్యోగం సంపాదించడం మంచిదే, కలెక్టర్ అవ్వు మంచిదే, కెరీర్ అంబిషన్ ఇది పెట్టుకో మంచిదే. కానీ నీ జీవితానికి ఉద్దేశం మాత్రం అవి కాకూడదు, అవి మాత్రమే కాకూడదు. ఈ రోజున చాలామంది నీ లైఫ్ అంబిషన్ ఏంటంటే, ఇదిగో నేను పలానా వ్యక్తిని వివాహం చేసుకోవాలి, లేకపోతే పలానా ఎంత డబ్బు నేను సంపాదించాలి, ఇన్ని కోట్లు నేను సంపాదించి చచ్చిపోయేలోపు, ఇది నీ లైఫ్ అంబిషనా? ఇది లైఫ్ అంబిషన్ కాకూడదు. పౌలు ఒక క్రైస్తవుడు అట్లాంటి లైఫ్ అంబిషన్స్ కలిగి ఉంటే వాడు ఖచ్చితంగా దేవునికి యోగ్యమైన వాడిగా ఉండలేడు, స్థిరమైన వాడిగా ఉండలేడు. నీ జీవితానికి ఒక గురి ఉంది. ఆ గురి ఏంటంటే, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని, ప్రతి మనిషిని దేవుడు ఒక ఉద్దేశంతో పుట్టించాడు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని ప్రతి మనిషికి ఒక ఉద్దేశం ఉంది. నీ జీవితానికి కూడా ఒక ఉద్దేశం ఉంది. నీ జీవితానికి ఉద్దేశం, నీ లైఫ్కి సంబంధించినటువంటి గురి, గమ్యం అది ఏంటంటే, నీ జీవితము నిజమైన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకున్నావా? అది మొట్టమొదటిది. అది తెలుసుకున్నావా? మంచిది. ముందు అది తెలుసుకో. నీ నిజమైన దేవుడు ఎవరో యేసుక్రీస్తు ప్రభు. ఆయన నీ జీవితాన్ని నువ్వు నీ పాపమును ఒప్పుకో, నీ హృదయంలోకి ఆయన అంగీకరించు. ఆ తర్వాత ఇది మొట్టమొదటిది. ఆ తర్వాత ప్రభువా నేను నీ కొరకు ఏం చేయాలి అనేది నువ్వు చెప్తే, అడిగితే ఆయన అంటాడు, నీవు నా సాక్షిగా జీవించు. హల్లెలూయా. నా సాక్షిగా జీవించు, నా మహిమ నిమిత్తమై జీవించు. నీ జీవితం పట్ల నాకు ఈ ఉద్దేశం ఉంది, ఇలా జీవించు అంటాడు. ఆ జీవించే క్రమంలో నువ్వు కలెక్టర్ అవ్వు, నువ్వు డాక్టర్ అవ్వు, నువ్వు ఒక గృహిణిగా ఉండు, నువ్వు ఏ పనైనా చేయి, అది వృత్తి. నీ జీవితంలో అది లైఫ్ అంబిషన్ కాదు. నీవు దేవునికి సాక్షిగా ఉండడం, దేవుని చిత్తం చేయడం, దేవుడు ఏ ఉద్దేశం కోసమైతే నిన్ను సృష్టించాడో ఆ ఉద్దేశం కోసం జీవించడం, ఇది నీ లైఫ్ అంబిషన్ అవ్వాలి. దేవుని.